యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇది వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ మనకి కృష్ణా జిల్లా Vijayawada అండి. ఇక్కడ అన్ని రకాల జాతుల కోళ్ళు అయితే దొరుకుతూ ఉంటాయి మనకి, మంచి క్వాలిటీలు అనేవి. ఇది వచ్చి అడ్రస్ వచ్చి మనకి రామలింగేశ్వర నగర్ చేపల మార్కెట్ అండి. రామలింగేశ్వర నగర్ చేపల మార్కెట్ Vijayawada బస్ స్టాండ్ నుంచి మనకి మూడు కిలోమీటర్లు ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి మూడు కిలోమీటర్లు ఉంటుందండి. ఈ మార్కెట్ అనేది ప్రతి శుక్రవారం, ప్రతి ఆదివారం అనేది ఉదయం ఆరు గంటల నుంచి జరుగుతూ ఉంటుందండి. నాకు వీడియోలు కోడి వచ్చి మనకి మూడు వేలు చెప్పాడు అన్న, బాగానే ఉంది. ఈ పెట్ట ఎంత అన్న? పదిహేను వందలా? దీని ప్రైస్ చూసుకున్నట్టు మనకి పదిహేను వందల రూపాయలు రేటు చెప్పారు. ఒక్కొక్కటి రెండు వేల ఎనిమిది వందలా? ఒక్కొక్కటి రెండు వేల ఎనిమిది వందలు. రేటు ఎనిమిది వేలా? ఇది వచ్చి ఎనిమిది వేలు చెప్పాడండి అన్న, ఎనిమిది వేల రూపాయలు. దీని ధర చూసుకున్నట్టయితే మనకి ఆరు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది, ఆరు వేల రూపాయలు.
ఏడు వేలు చెప్తున్నాను.
ఏడు వేలు చెప్పారా? నెమలి
ఏడు ఛానలా? ఎంతమంది ఛానల్ వాళ్ళు వస్తారన్న వీడియో?
ఇది వచ్చి నెమలి అండి. ఇది ఏడు వేల రూపాయలకి అయితే మనకు చెప్పడం జరుగుతుంది, ఏడు వేల రూపాయలు. ఈ నెమలి వచ్చి మనకి నాలుగు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. ఇరవై రెండు హైట్ ఉంటుంది, నాలుగు వేల రూపాయలు ప్రైజ్ వచ్చి. దేనికి ఆయన్ని ఇదండి. దీని రేట్ వచ్చి మనకి ఐదు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది అన్న, ఐదు వేల రూపాయలు ప్రైజ్ వచ్చి ఫైనల్ ప్రైజ్గా ఐదు వేల రూపాయలు అయితే చెప్పడం జరిగింది. క్వాలిటీ అయితే బాగానే ఉందండి.
అందుకనే ఇప్పుడు వేసేసేద్దాం.
ఎంత ఇది రేట్? రేటు ఏడు వేలా? దీని రేటు చూసుకున్నట్టే మనకి ఏడు వేల రూపాయలుగా చెప్పారన్న. బాగానే ఉంది హైట్ కూడా, ఇరవై నాలుగు సైజు ఉంటుంది హైట్ వచ్చి. ఇదేంది ఇది మామూలు కటింగ్ కూడా సార్. ఇది వచ్చి డ్యాగ్ అండి మనకి. ఇది రెండు వేల ఐదు వందల రూపాయలు.
అన్న మీదే ఛానల్ అన్న?
విజయభ్యసం కాకి డాగా, కాకి డాగా ఆరు వేల రూపాయల. ఇది వచ్చి కాకి డాగ అండి. ఆరు వేల రూపాయలకి అయితే అన్న అమ్మటానికి అయితే వచ్చాడు. ఆరు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. కొద్ది గొప్ప డిస్కౌంట్లు అనేవి ఉంటాయండి మార్కెట్లో, వాళ్ళు చెప్పిన రేట్లు అనేవి కాదు. ఇక్కడికి వచ్చి కొనుక్కోవాలనుకుంటే డిస్కౌంట్ అనేవి అయితే ఉంటా ఉంటాయి. దీని ప్రైస్ చూసుకున్నట్టు మనకి మూడు వేల ఏడు వందల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. ఫైనల్ ప్రైస్గా మూడు వేల ఏడు వందల రూపాయలు. దీని ప్రైస్ చూసుకున్నట్టు మనకి నాలుగు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. నాలుగు వేల ఐదు వందల రూపాయలు. తమ్ముడు ఇదెంత? రెండు వేల ఐదు వందలు. ఏం బాబాయ్ ఏం చాలా వేల? ఇదెంత? ఐదు వేలా? ఏంది ఎంత చెప్పినా? ఐదు వేలు.
అదంతే, వాటి లెక్కలేదు.
ఇదేం స్వామి నీదా? మూడు వేల? నాలుగు వేల? ఐదు వేలా? బో ఐదు వేలు. దీని ప్రైస్ చూసుకున్నాడు మనకి రెండు వేల ఐదు వందల రూపాయలకి అయితే చూడటం జరిగిందన్న. రెండు వేల ఐదు వందల రూపాయలు. దీని రేట్ ఎంతన్నా? నాలుగు వేల. దీని రేటు చూసుకున్నాడు మనకి నాలుగు వేల రూపాయలకి అయితే చూడటం జరిగింది. నాలుగు వేల రూపాయలు. చార్ హజార్ రూపాయగా ప్రైస్ బతాయి. దీని రేటు దీని రేటు చూసుకున్నట్టు మనకి మూడు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది అన్న. మూడు వేల రూపాయల ప్రైస్ వచ్చి మనకి హైట్ వచ్చి ఇరవై మూడు దాకా ఉంటుంది.
ఏ ఛానల్ అన్నా?
ఎంత తమ్ముడు ఇది? రెండు వేలా? నువ్వేనా అమ్మేది? ఇది వచ్చి రెండు వేల రూపాయలుగా చెప్పాడు తమ్ముడు. బాగానే ఉంది. ఇంకా ఉన్నట్టుండే. అదంతా ఏడు వేలా? నెమలి నెమలి వచ్చి మనకి ఏడు వేలు. అది అది మూడు వేలా? అది వచ్చి మనకి మూడు వేల రూపాయలుగా అయితే చెప్పాడు. సీతు అది ఇది వచ్చి అబ్రాస్ అండి. దీని ప్రైస్ చూసుకున్నట్టే మనకి పదివేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. అబ్రాస్ పదివేల రూపాయలు. ఇది వచ్చి రెండు వేల ఏడు వందల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది అన్న. బాగానే ఉంది కోడి కూడా, ఇరవై రెండు హైట్ అయితే ఉంటుంది. ఇది ఎంత అన్న నెమిలి? ఆరు వేల రూపాయలు నెమిలి. నెమిలి వచ్చి మనకి ఆరు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. బాగానే ఉంది, ఆరు వేల రూపాయలు. డ్యాగ్ కదనా? ఇది వచ్చి డ్యాగ్ అండి ఎక్కువ. మనకి దీని రేట్ వచ్చి మనకి తొమ్మిది వేల రూపాయలుగా మనకైతే చెప్పడం జరిగింది. తొమ్మిది వేల రూపాయల రేటు బాగానే ఉందండి ప్రైజెస్ అనేవి. దీని ప్రైస్ చూసుకున్నట్టు మనకి ఆరు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది అన్న, ఆరు వేల రూపాయలు. ఈ పెట్టలు కూడా మీయేనా? ఎవరు ఏరే వాళ్ళయా? పెట్టలు బాగానే ఉన్నాయి. ఏనేనా నేనైతే అడుగుదాం మొత్తం ఒకేసారి. అన్నయ్య ఈ పెట్టలు ఎంత పడుతున్నాయి? ఐదు వేలా? పెట్ట వచ్చి మనకి ఐదు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది అన్న, ఐదు వేల రూపాయలు. దీని పైన చూసుకున్నట్టు మనకి ఐదు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది బ్రదర్, ఐదు వేల రూపాయలు డాగా. అదేవిధంగా అవతల పచ్చకాక ఒకటి ఉంది నెమలి. నె నెమలి ఇది వచ్చి మనకి దీని ప్రైస్ కూడా ఐదు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. ఆనల్కాల ఎంత చెప్పారన్నా? రెండు వేల. దీని ధర చూసుకున్నాడు మనకి రెండు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది.
ఆరు వేల. ఎర్రనేమిటి డ్యాగా ఇది వచ్చి ఆరు వేల రూపాయలకి అయితే చెప్పాడు అన్న రేటు ఆరు వేల రూపాయలండి. బాగానే ఉంది. దీని ధర చూసుకున్నట్టు మనకి రెండు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. దో హజార్ రూపాయక ప్రైజ్ బతాయి బాయ్. వచ్చాయి, బాగానే ఉన్నాయి కోళ్ళు అనేవి. అదేవిధంగా అది కూడా మనకి రెండు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. క్లియర్గా రెండు వేల ఐదు వందల రూపాయలు, దో హజార్ పాంచ్ సౌ రూపాయగా ప్రైజ్ బతాయి బాయ్. ఇది వచ్చి మనకి మూడు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. తీన్ హజార్ రూపాయకా ప్రైజ్ బతాయి బాయ్ ఇస్కా. వచ్చాయి తీన్ హజార్ రూపాయకా, మూడు వేల రూపాయలండి. ఈ రెండు అన్నదమ్ములుగా అయితే మనకు చెప్పడం జరిగింది. బాగానే ఉన్నాయి క్వాలిటీస్ అనేవి. ఇది అడ్రస్ వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా రామలింగేశ్వర నగర్ చేపల మార్కెట్ అండి. రామలింగేశ్వర నగర్ చేపల మార్కెట్. ఇది మనకి Vijayawada bus stand to railway station నుంచి మనకి మూడు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ మార్కెట్ అనేది మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. రామలింగేశ్వర నగర్ చేపల మార్కెట్ అంటే ఎవరైనా చెబుతారు. బస్ స్టాండ్ దగ్గర నుంచి మనకి రామలింగేశ్వర నగర్ చేపల మార్కెట్ అంటే మీకు ఈ అడ్రస్ అనేది తీసుకొచ్చి వదిలిపెడతారు. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి కొనుక్కున్నట్లయితే మంచి జాతులు అనేవి దొరికే అవకాశం అయితే ఉంటాయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Thank you.